Praise the lord. నా ప్రియమైన దేవుని సంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు December 2వ తారీఖు 2025. ఎంతో భయంకరమైన కడుపు నొప్పితో హాస్పిటల్కి వచ్చాను. భయంకరంగా ఆయాసం వస్తూ ఉంది. మరి ఇక్కడ భయంకరంగా పెయిన్ వస్తూ ఉంది. మరి గత కొన్ని రోజులుగా తీవ్రంగా భయంకరంగా కడుపు నొప్పి వస్తూ ఉంది. దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి నా ప్రియమైన సహోదరి సహోదరులారా. సో మాట్లాడడానికి కూడా ఎంతో భయంకరంగా ఆయాసం వస్తూ ఉంది. ఎంతో తీవ్రమైన అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉన్నాను. దయచేసి నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ఈ నెలలో ఇంకా మరి పరిచర్యకు వెళ్ళాలి. రేపు 7వ తారీఖు, అలాగే 13వ తారీఖు, అలాగే మరి కర్ణాటక, అలాగే ఇక్కడ ఆత్మకూరు, ఇలాగే ఇక్కడ రాచర్ల దగ్గర కొన్ని మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్స్ కూడా వెళ్ళాలి. మరి నాకు చూస్తే కొంచెం అనారోగ్యంగా ఉన్నాను. కొంచెం దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా తన పరిచర్యలో బలంగా వాడుకునేలాగున, అనేకులను ఆధ్యాత్మికంగా బలపరుచుకునేలాగున దయచేసి నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా నేను మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. Praise the Lord.
నీకేం పోగలదా పని వేళ నువ్వు ఏమన్నా ప్రశ్న నిన్ను అండ కాసుకొని ఉండకుండా పని.